హాయ్ ఫ్రెండ్స్, అసలు భూమిపైన గ్రహాంతరవాసులు సంచరిస్తున్నారా లేదా అనే వాదన కొన్ని సంవత్సరాలుగా జరుగుతున్నది. కానీ భూమిపైన గ్రహాంతరవాసులు సంచరిస్తున్నారని కొంతమంది శాస్త్రజ్ఞులు ఎప్పటి నుంచో చెప్పుకుంటూ వచ్చారు. కానీ కొంతమంది దీన్ని కొట్టిపారేశారు. నేను చెప్తున్న వార్త బెర్న్లో జరిగింది. భూమిపై గ్రహాంతరవాసులు సంచరిస్తున్నారని వాదిస్తున్న శాస్త్రవేత్తలకు మరో ఆధారం దొరికింది. రొమేనియాలో పంతొమ్మిది వందల డెబ్బైలో దొరికిన రహస్యమైన ఓ పెద్ద లోహం శాస్త్రవేత్తలకు ఆధారంగా మారింది. ఇటీవల స్విట్జర్లాండ్లోని ఓ ల్యాబొరేటరీలో ఈ లోహాన్ని పరిశోధించిన శాస్త్రవేత్తలకు దిమ్మ తిరిగిపోయే వాస్తవం తెలిసింది. ఈ లోహం ఇరవై ఐదు లక్షల నాటిదిగా గుర్తించారు. ఈ లోహం తొంభై శాతం అల్యూమినియంతో తయారు చేసి ఉండడం ప్రతి ఒక్కరిని ఆశ్చర్యానికి గురి చేస్తుంది. మానవులు అల్యూమినియాన్ని కేవలం రెండు వందల సంవత్సరాల నుంచి మాత్రమే తయారు చేస్తున్నాం. ఈ దొరికిన లోహము ఇరవై ఐదు లక్షల నాటిది. ఇరవై ఐదు లక్షల క్రితం అల్యూమినియం లభించే అవకాశం లేదని శాస్త్రవేత్తలు వాదిస్తున్నారు. Romanian U F O logistic association deputy director Gheorghe Koval మాట్లాడుతూ, ప్రస్తుత టెక్నాలజీ ప్రకారం ఇలాంటి లోహాలు తయారీ అసాధ్యమని చెప్పారు. ఇది రెండు ఎముకల గూడు మధ్యలో ఈ లోహం లభించింది. ఇది గ్రహాంతరవాసులకు సంబంధించిన లోహంగా భావిస్తున్నామని, గ్రహాంతరవాసులు భూమిపై సంచరిస్తున్నారనడానికి ఇదే ఉదాహరణని మీడియాకు తెలియజేశారు. Thank you friends. జై హింద్.